గ్రౌండ్ వాటర్ సర్వే చెక్ చేయించుకోకుండా బోర్ కొడితే ఏ రీతిగా ఉంటుందో ఈరోజు మీకు ఒక బోర్ని ఎగ్జాంపుల్ చూపిస్తానండి. ఆ రైతు మాటల్లో కూడా మనం విందాము. ఓకేనండి.
వేపాడ మండలం బల్లంకి. ఇది మామూలుగా చెక్ చేయకుండా మాంసం తీసాం, వాటర్ మరి పడలేదు. మళ్ళీ అందుకని మిమ్మల్ని చెక్ చేయని తీసుకొచ్చాను, పడలేదు. మరి ఏంటో దాని సంగతి నాకేం అర్థం. బోల్డు డబ్బులు పెట్టేశాను, అన్నీ మోటార్ గీటర్ అన్నీ పెట్టిన తర్వాత ఇప్పుడు రాలేదు. చూస్తే అక్కడ వాటర్ రాలేదు, బటన్ ఆన్ చేస్తే ఎంత కొద్ది రావట్లేదు సార్. మరి నన్ను చెక్ చేయక నాకేటో నాకు ఇప్పుడు ఇబ్బందిగా ఉంది. ఇంటికాడ కూడా చిన్న మాట పడుతున్నాను, చెక్ చేయకుండా చెక్ చేసుకోవాలి కదా అని అందరూ అంటున్నారు, చెక్ చేసుకోవట్లేదు.
geologist లో చూపించుకోకుండా ఆల్రెడీ ఇక్కడ బోర్ కొట్టి అలా మోటార్ బిగించారండి. దీనికి గల రీజన్ ఏంటంటే ఇది బోర్ అయితే మనం చూడడానికి అందే టూ ఇంచెస్ ఆఫ్ వాటర్ లాగా కనపడుతుంది, కానీ ఇక్కడ అంగుళం వాటర్ వస్తుందండి, ఎక్కువ వాటర్ అయితే వస్తలేదు. ఎందుకంటే ఇక్కడ వాటర్ తక్కువ రావడానికి కారణం ఏంటంటే ఒక్కసారి చూడండి, మన ఇది జర్రో German technology three D locator. దీని ద్వారా వాటర్ని మనం ఐడెంటిఫై చేస్తామండి. లేయర్స్ అనేది ఎలా ఉన్నదో ఇక్కడ చూద్దాం చూడండి. ఓన్లీ సింగిల్ లేయరే, జర్రో German technology three D locator. చూడండి రొటేట్ అవుతుందా? ఓన్లీ రొటేట్ అవటం లేదు. అలాగే చూడండి యాంటీని ఎక్కడ మూవ్ అవటంలా. నాలుగు పక్కల చూద్దాం, నాలుగు పక్కల యాంటీని తిరిగిందంటే వాటర్ ఉన్నట్టేనండి, అంటే లేయర్స్ అనేవి డెవలప్ అయినట్టే. ఎవరైనా చూడండి, జస్ట్ కొంచెం బెండ్ అయిందంటే వాటర్ అనేది చాలా తక్కువ వస్తుంది.
కొంచెం.
కాబట్టి ఇది వాటర్ జల్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి. ఎవరైనా జియాలజిస్టులతో సర్వే చేయించుకుంటే మీకు లేయర్స్ అనేది ఎక్కడున్నాయి ఏంటి అనేది చెప్పగలడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు అందరూ గ్రహించగలరని నమ్ముతున్నానండి. ఓకేనండి, బాయ్.